వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను.
అనుదిన ఆత్మీయ మన్నా అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. ఆంధ్ర క్రైస్తవ కీర్తనల నుండి నూట తొంభై ఆరవ నెంబర్ కలిగిన పాట పాడుకుందాం. ఆహా మహాత్మా హా శరణ్యా హ విమోచక, ఆహా మహాత్మా హా శరణ్యా హ విమోచక, ద్రోహరహిత చంపే నిన్ను నా, ద్రోహరహిత చంపే నిన్ను నా దోషమే గదా. ఆహా మహాత్మా హా శరణ్యా హ విమోచక. వీరలను క్షమించు తండ్రి నేరరేమియున్, వీరలను క్షమించు తండ్రి నేరరేమియున్, కోరి తీటులు నిన్ను జంపు, కోరి తీటులు నిన్ను జంపు క్రూర జనులకై. ఆహా మహాత్మా హా శరణ్యా హ విమోచక. నీవు నాతో పరదైసునా నేడేయుందువు, నీవు నాతో పరదైసునా నేడేయుందువు. పావనుండా ఇట్లు బలికి, పావనుండా ఇట్లు బలికి పాపిగా చితి. ఆహా మహాత్మా హా శరణ్యా హ విమోచక.
క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ సమయంలో లెంట్ ధ్యానాల్లోని ముప్పై ఐదవ రోజులోనికి దేవుడు మనల్ని నడిపించి ఉన్నాడు. ఈ సమయంలో యేసుక్రీస్తు సిలువలో మాట్లాడిన మాటలను మనము జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. గడిచిన దినాన మొదటి మాటను మనము ధ్యానం చేసుకున్నాం. ఈరోజు రెండవ మాటను మనం చూస్తే లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయము ముప్పై తొమ్మిదవ వచనం నుండి నలభై మూడవ వచనం వరకు ఉన్న భాగంలో మనం దానిని చూస్తాం. ఈ సన్నివేశము మనకు బాగా పరిచయం ఉన్న సన్నివేశమే. ఇక్కడ యేసుక్రీస్తుతో పాటు మరొక ఇద్దరు సిలువ వేయబడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే ఆ ఇద్దరు దొంగల యొక్క మనస్తత్వాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే అది కేవలము నేటి దినాన మనం రెగ్యులర్గా చూసే మనస్తత్వం మాత్రమే కాకుండా రెండు రకాలైన జీవన విధానాలుగా మనం చూస్తూ ఉంటాం. మొదటి వ్యక్తి యేసుక్రీస్తుతో పాటు సిలువ వేయబడినప్పుడు అప్పటికి కూడా ఆయనకు పశ్చాత్తాపం లేకుండా ఇంకా కూడా తాను బ్రతకాలనే ఆశను ఆయన వెలబుచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. దాని కొరకు ఆయన యేసుక్రీస్తును మాట్లాడుతూ ఉన్న మాటలు మనం జ్ఞాపకం చేసుకుంటే ఆయన అంటూ ఉన్నాడు, నీవు క్రీస్తువు కదా, నిన్ను నీవు రక్షించుకునుము, మమ్మును కూడా రక్షించుము అనే మాట ఆయన చెప్తూ ఉన్నాడు. అంటే ఆ దొంగ యొక్క ఉద్దేశంలో ఇహలోకపు జీవితమే అసలైన జీవితంగా ఆయన పరిగణిస్తూ ఉన్నాడు. ఆ క్రమంలోనే ఆయన అంటూ ఉన్న మాట, నిన్ను నీవు రక్షించుకొని మమ్మల్ని కూడా రక్షించు అనే మాట అంటూ ఉన్నాడు. ఒకవేళ యేసుక్రీస్తు అక్కడ రక్షించినప్పటికీ కూడా, ఒకవేళ రక్షిస్తే కూడా తిరిగి ఏదో ఒక దినాన ఇహలోకంలో ఆయన చనిపోవాలి. ఆ సత్యాన్ని ఆయన గ్రహించలేకపోతా ఉన్నాడు. అప్పటికప్పుడు తాత్కాలికంగా ఒక ప్రయోజనం గురించి మాత్రమే ఆయన ఆలోచన చేస్తూ ఉన్నాడు తప్ప భవిష్యత్తులో నిత్యము ఉండబోయే ఆ యొక్క విషయాన్ని గురించి ఆయన ఏమాత్రం కూడా అవగాహన లేని వ్యక్తిగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి అప్పుడు తనకు ఉన్న ఆ కొద్ది సమయాన్ని ఆయన ఏమాత్రం కూడా సద్వినియోగం చేసుకోలేకపోతా ఉన్నాడు. తన పాపములో ఆయన నశించిపోయినట్లుగా మనం అక్కడ చూస్తాం. అయితే రెండవ వ్యక్తిని మనం జ్ఞాపకం చేసుకుంటే ఆయన కూడా యేసుక్రీస్తుతో పాటు సిలువ వేయబడుతూ ఉన్నాడు. అయితే యేసుక్రీస్తు యొక్క మాటలను ఆయన విన్నాడు. మొదటి మాటలోనే యేసుక్రీస్తు తనను చంపుతూ ఉన్న అందరి నిమిత్తం ఎప్పుడైతే క్షమించమని విజ్ఞాపన చేస్తూ ఉన్నాడో తన తండ్రిని, ఆ మాటలు విన్న ఆయన మనసు కరిగిపోతూ ఉంది. కాబట్టి ఆయన ఏం చేస్తూ ఉన్నాడంటే యేసుక్రీస్తుకు ఒక రిక్వెస్ట్ పెడతా ఉన్నాడు. ఆయన ఏమంటున్నాడో మనం చూస్తే, నీవు మొదటి రెండవ వానిని రెండవ రెండవ వాడు మొదటి వానిని గద్దించి, నీవు అదే శిక్షావిధిలో ఉన్నావు గనుక దేవునికి భయపడవా? మనకైతే ఇది న్యాయమే, మనం చేసిన వాటికి తగిన ఫలము పొందుచున్నాము గాని ఈయన ఏ ఏ తప్పిదము చేయలేదని చెప్పి ఆయనను చూచి, యేసు, నీవు నీ రాజ్యంలోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకము చేసుకొనుము అని ఆయనతో అంటున్నట్లుగా మనం చూస్తాం. కాబట్టి ఈ రెండవ వ్యక్తి ఎప్పుడైతే నీ రాజ్యంతో వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో అనే మాట అడుగుతూ ఉన్నాడో అది ఒక రకంగా మనకు ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. కారణం ఏంటి అని అంటే అక్కడ యేసుక్రీస్తుతో పాటు ఎవరూ లేరు, అందరూ కూడా ఆయనను విడిచిపెట్టి వెళ్ళిన వాళ్ళే. అనేక మంది, దాదాపుగా అందరూ ఆయనను విడిచిపెట్టారని బైబిల్ గ్రంథంలో మనం చూస్తాం. ఆయన తన స్వకీయుల యొద్దకు వచ్చెను, వారు ఆయనను అంగీకరింపలేదని యోహాను సువార్తలో మనం చూస్తాం. అంత మాత్రమే కాకుండా ఆయన సహోదరులు ఆయనను విడిచిపెట్టారు, మతాధికారులు ఆయనను విడిచిపెట్టారు. చివరికి ఆయన అప్పగింపబడినప్పుడు యేసుక్రీస్తు యొక్క ప్రవచనమే ఉంది, నేను కాపరిని కొట్టుదును, గొర్రెలు చెదిరిపోవుననే మాట శిష్యులతో చెప్తూ ఉన్నాడు. వారందరూ కూడా యేసుక్రీస్తును విడిచిపెట్టి వెళ్ళిపోతూ ఉన్నారు. అక్కడ యేసుక్రీస్తు ఒంటరిగా ఉంటూ ఉన్నాడు. ఒక రకంగా ఆయన అప్పటి వరకు చేసిన పనులన్నింటిని బట్టి అనేక మంది ఆయన దగ్గర ఉండాలి, కానీ ఎవరు లేకపోయేసరికి ఒక రకంగా ఆయన మీద ఉండే ఏహ్యభావమే ఆయన చుట్టూ ఉన్నట్లుగా మనకు కనిపిస్తుంది. అటువంటి పరిస్థితిలో ఎవ్వరూ ఆయన దగ్గరికి రాని సమయంలో, చనిపోతూ ఇక ఏమీ చెయ్యలేడు అనుకుంటూ ఉన్న ఆ సమయంలో ఈ ఒక్క వ్యక్తి మాత్రమే ఆయన యందు విశ్వాసం ఉంచగలుగుతూ ఉన్నాడు. మూడున్నర సంవత్సరాలు క్రీస్తుతో పాటు ఉన్న శిష్యులు పారిపోతూ ఉన్నారు, కానీ అదే శిలువ మీద ఉన్న ఆ దొంగ మాత్రము యేసుక్రీస్తును ఇంకా ఏదో చేయగలడని నమ్ముతూ ఉన్నాడు. కాబట్టి అందరూ విడిచిన ఈ ఒక్కడు మాత్రము ఆ అన్ని అననుకూల పరిస్థితులను దాటి క్రీస్తును అంగీకరించడానికి అక్కడ సిద్ధపడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన అట్లా సిద్ధపడ్డాడు కాబట్టే అడుగుతూ ఉన్న మాట, నీవు నీ రాజ్యంతో వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో అనే మాట అడుగుతూ ఉన్నాడు. ఎప్పుడైతే ఆయన ఆ మాట అడుగుతూ ఉన్నాడో ఆ మాటల్లోనే మొట్టమొదటిది తా తన యొక్క పాపమేంటో ఆయన తెలుసుకోగలుగుతూ ఉన్నాడు. ఆ దొంగతో మాట్లాడుతూ ఉన్న మాటను మనం చూస్తాం కదా, మనకైతే ఇది సరియే, మనం చేసిన దానికి సరి అయిన ఫలితాన్ని అనుభవిస్తూ ఉన్నామనే మాట చెప్పినప్పుడు తన యొక్క పాపపు స్థితిని ఆయన జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాడు. ఆ పాపపు స్థితిని జ్ఞాపకం చేసుకొని దానికి ఆయన పశ్చాత్తాపపడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి మొదటిది పాపపు స్థితిని తెలుసుకున్నాడు, రెండవది పశ్చాత్తాప పడుతూ ఉన్నాడు. ఎప్పుడైతే ఆ పశ్చాత్తాపంతో క్రీస్తు దగ్గరికి వస్తూ ఉన్నాడో ఆయనను యేసు నీ రాజ్యంతో వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో అనే మాట అడిగినప్పుడు తన యొక్క విశ్వాసాన్ని అక్కడ ఆయన వెల్లడిపరిచినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రభువును నోటితో ఒప్పుకొని హృదయమందు ఆయన రక్షించగలడని విశ్వసించినప్పుడు మనం రక్షింపబడతామని రోమీయులకు రాసిన పత్రికలో పౌలు భక్తుడు చెప్తూ ఉన్నాడు. కాబట్టి ఇప్పుడు ఈయనకు ఆ రక్షణ అనేది ఒక రకంగా వచ్చింది. ఆయన నిజమైన పశ్చాత్తాపంతో దేవుని దగ్గరికి వచ్చిన ఆ సందర్భాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. యేసుక్రీస్తు ఖచ్చితంగా మరణాన్ని జయిస్తాడని కూడా ఆయన నమ్మగలుగుతూ ఉన్నాడు. కాబట్టి నీ రాజ్యం ఇక్కడ ఖచ్చితంగా స్థాపింపబడుతుంది, ఆ రాజ్యంలోకి నన్ను జ్ఞాపకం చేసుకో అనే మాట ఆయన అడుగుతూ ఉన్నాడు. వెంటనే ఆయన అడిగిన ఆ మాటకు యేసుక్రీస్తు ఇచ్చిన రెస్పాన్స్ను చూస్తే నేడు, నేడే అంటే వేరే ఇక ఏ సమయం లేదు, లేట్ లేదు, పోస్ట్ పోన్మెంట్ లేదు, ఇప్పుడే ఆయన యొక్క కోరిక సిద్ధిస్తా ఉంది. అందుకే ఆయన చెప్తూ ఉన్న మాట, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువు అనే మాట చెప్తూ ఉన్నాడు. కాబట్టి యేసుక్రీస్తును ఎప్పుడు ఏ స ఏ పరిస్థితుల్లో ఉన్నప్పటికైనప్పటికీ యేసుక్రీస్తు దగ్గరికి మనం రాగలిగితే అప్పుడే ఆయన మనల్ని రక్షించేవాడుగా ఉంటూ ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే ఈ నిశ్చయత ఆయన పొందుకుంటూ ఉన్నాడో, ఆ నిశ్చయత పొందుకున్న అనంతరము క్రీస్తుకు ఆ దొంగకు మానసికంగా ఉన్న ఆ తేడాలను కూడా చూస్తే, ఆ మాట పలికిన అనంతరం కూడా యేసుక్రీస్తు ఇంకా మూడు గంటలు దాదాపు ఆ శిలువ మీద ఉండి ఆయన బాధపడుతూ ఉన్నాడు, వేదన పడుతూ ఉన్నాడు, శ్రమ అనుభవిస్తూ ఉన్నాడు. కానీ ఇదే దొంగ అదే శిలువ మీద ఉన్నప్పటికీ ఈయనకు అంతకుముందు ఉన్న మరణ భయం లేదు. ఎందుకంటే ఇప్పుడు క్రీస్తు ఇచ్చిన నిశ్చయతను బట్టి ఆయన హృదయంలో సమాధానం ఉంది. కాబట్టి ప్రశాంతంగా ఉంటూ ఉన్నాడు. ఆయన ఉన్నది శిలువ మీదనే అయినప్పటికీ ప్రశాంతంగా ఉంటూ ఉన్నాడు. మరణ భయం అనేది తనలో నుండి తొలగిపోతా ఉంది. కొద్దిసేపు ఉంటే చనిపోతాడు, కానీ ఇహలోక జీవితం శాశ్వతమైనది కాదు. అసలైన కావలసిన నిశ్చయత నాకు వచ్చింది కాబట్టి ఈ లోకంలో ఈ ప్రాణం పోయినా పర్వాలేదు, నిత్యము నేను దేవునితో ఉంటాననే శ్రేష్టమైన నిరీక్షణ అతను కలిగి ఉన్నాడు. అదే మూడు గంటల సమయంలో ఆయనకు సమాధానం ఇచ్చిన క్రీస్తు మాత్రము బాధపడుతూ ఉన్నాడు, వేదన పడుతూ ఉన్నాడు. రక్షణ కార్యము దేవుని యొక్క ఉద్దేశం ప్రకారం నెరవేర్చబడడం కొరకు ఆయన ప్రయాసపడుతూ ఉంటే, ఈయన మాత్రము క్రీస్తు నుండి ఆ మాటలు పొందుకొని, ఆ నిశ్చయత పొందుకొని నిజమైన ప్రశాంతమైన జీవితాన్ని ఆ కొద్ది సమయము శిలువ మీద ఉంటూ ఉన్నాడు. ఆయనకు బాప్తిస్మం లేదు, అక్కడికి వెళ్ళి తీసుకోవాల్సినంత సమయం కూడా లేదు. అయినప్పటికీ కూడా నిజమైన పశ్చాత్తాపం ఎప్పుడైతే ఆయన కలిగి ఉన్నాడో, ఆ హృదయాన్ని చూసిన క్రీస్తు ఆయనకు కావాల్సిన నిజమైన రక్షణను, పాప క్షమాపణను అందించి ఉన్నాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఏ విధమైన జీవితాన్ని మనం కోరుకుంటూ ఉన్నాం?
మొదటి దొంగ వలె ఇహలోకపు జీవితమే అసలైన జీవితమని తాత్కాలికమైన వాటి కొరకు ప్రయాసపడుతూ ఉన్నామా? లేకపోతే రెండవ దొంగ వలె మన నిజ స్థితిని తెలుసుకొని దేవుని దగ్గరకు వచ్చి వాటిని ఒప్పుకొని నిజమైన పశ్చాత్తాపంతో క్రీస్తు దగ్గర పాప క్షమాపణను అడిగి దేవుడు అనుగ్రహించే నిత్య జీవమును పొందుకొని ప్రశాంతంగా దేవుడు అనుగ్రహించే సమాధానంతో జీవిస్తూ ఉన్నామా? ఒకసారి ఆలోచన చేద్దాం. రెండవ దొంగ వలె మన నిజ స్థితిని దేవుని దగ్గర ఒప్పుకొని దేవుడు అనుగ్రహించే పాప క్షమాపణను, రక్షణను తీసుకొని దేవుని కొరకు ఇహలోకంలో జీవించడానికి ప్రయత్నం చేద్దాం. పరిశుద్ధాత్మ దేవుడు సహాయం దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల మా తండ్రి, మరొక పర్యాయము ఈ ఉదయకాల సమయంలో ప్రభా శిలువ మీద యేసు మాట్లాడిన రెండవ మాటను మేము ధ్యానం చేసుకోవడానికి చూపించిన కృపను బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటూ ఉన్నాం. ప్రభువా, రెండవ దొంగ వలె మేము మా జీవితాన్ని మలుచుకోవడానికి నిజమైన పశ్చాత్తాపంతో క్రీస్తు దగ్గరకు వచ్చి క్రీస్తు అనుగ్రహించే సమాధానమును, పాప క్షమాపణను, రక్షణను పొందుకొని ఆయనకు మహిమకరంగా ఇహలోకంలో జీవించు కృపను మాకందరికీ దయచేయమని వేడుకుంటూ ఉన్నాం. వినిన ప్రతి వారి హృదయంలో ఈ వాక్యంను మీరే నాటి భద్రపరిచి ఫలింపజేయమని, నేటి మా పనిపాటల్లో ప్రయాణాల్లో కృప కృప చూపించి క్షేమకరంగా నడిపించి తలపెట్టిన ప్రతి పనిని విజయవంతంగా ముగించుకున్నటకు కృప దయచేయమని వేడుకుంటూ, నిశ్చితమైతే ప్రభా రేపటి దినాన మరొక పర్యాయము నీవు అనుగ్రహించే ఈ అనుదిన ఆత్మీయమన్నాను భుజించే వరకు నీ సన్నిధిని మాకు తోడుగా ఉంచుమని వేడుకుంటూ యేసు పరిశుద్ధ నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సకల దీవెనలు సదాకాలం మనకందరికీ తోడయ్యుండి నడిపించునుగాక. ఆమేన్.